Right, Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించినటువంటి విన్నింగ్ are losing A party అయినా సరే అక్కడ ఉన్నటువంటి ప్రజాబలం కావచ్చు, పీపుల్ అనాలిసిస్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పీడిత వర్గాల నుంచి మొదలు పెట్టుకుంటే అటు బోరబండ సైడ్ నుంచి మొదలు పెట్టుకుంటే మాదాపూర్ ఇటువంటి టాప్ ఏరియాస్లో, ప్రైమ్ ఏరియాస్లో మనుషుల యొక్క భావాలు ఎలా ఉన్నాయి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి క్యాండిడేట్ ఎలా కావాలి, లేదంటే వాళ్ళు చేసినటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏంటి, లేదంటే వాళ్ళు భవిష్యత్తులో ఉన్నటువంటి రాజకీయ కోణం కూడా చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా అదే అనాలిసిస్ పట్టుకొని ఆడారి నాగరాజ్ అనే వ్యక్తి దాదాపు ఎన్నో పార్టీలకు, ప్రముఖ పార్టీలకు కూడా ఎన్నో భవిష్యత్తు కార్యాచరణ కావచ్చు, విన్నింగ్ are losing ఏకతాటిగా చెప్పినటువంటి వాళ్ళు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే గ్రౌండ్ రిపోర్ట్ అంతా కూడా సాధించాను నేను. ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి ప్రజా బలం ఏంది, లేదంటే నెగటివ్స్ ఏంది అంటే కూడా నేను తెలుసుకున్నానంటూ కూడా చెప్తున్నారు. వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అసలు అడిగి తెలుసుకుందాం ఎంతమందిని కలిశారో, లేదంటే ఇటు టాప్ ఏరియాలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ మాదాపూర్ నుంచి ఆ టాప్ ఏరియాను చూసుకుంటే అటు బోరాబండా సైడ్ నుంచి అటువంటి ఏరియాను కూడా ఎన్ని సందర్శించారు వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం. నమస్తే సార్.
నమస్తే
సార్, ముందుగా మీరు చెప్పినటువంటి ఏ ఒక్క ఛానల్కి సంబంధించినట్టు కావచ్చు, లేదంటే మీ సొంత ఛానల్ చెప్పేటువంటి మీరు కూడా ఎన్నో పార్టీలకు చెప్పేటువంటి పరిస్థితి. నిజంగా చెప్పండి సార్, మీరు ఎంతమందిని కలిశారు, లేదంటే ఒక అభిమానంతో ఒక ప్రేమతో వచ్చినటువంటి మీరు ఆ రిపోర్ట్ ఎలా ఉంది sir? How about your feeling? Naveen Yadav అంటే ఏముంది ప్రజల్లో?
అంటే వాస్తవంగా ఇది బై ఎలక్షన్స్, ఎలక్షన్స్కి బై ఎలక్షన్స్కి చాలా వేరియేషన్ ఉంటుంది.
Okay,
అందులోని ఈ బై ఎలక్షన్స్ రావడానికి కారణం ఏంటి? సిట్టింగ్ ఎమ్మెల్యే అనే వ్యక్తి చనిపోవడం వల్ల.
yeah,
so నేను తెలంగాణ ఎలక్షన్స్ టైంలోనే 90 రోజుల ముందే మనకి ఉమ్మడి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి 7 స్థానాలు వస్తాయని చెప్పాను. అదేవిధంగా అక్కడ 8 స్థానాలు రావడం జరిగింది.
yes,
అదేవిధంగా ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిట్టింగ్లకి ఎక్కువ సీట్లు మళ్ళీ ఆ వాళ్ళకి మూడోసారి ఇవ్వడం కూడా బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అని చెప్పడం జరిగింది.
okay,
నేను చెప్తున్న ప్రతి విషయం కూడా మన యూట్యూబ్లో ఛానల్లో ఉన్నాయి. సో అది మైనస్ అయింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ఏపీలో కూడా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పాను. అదేవిధంగా ఆ రకంగా జరిగింది కూటమి.
కూటమి,
అదేవిధంగా మొన్న ఫిరోజ్ ఖాన్ గారు కూడా ఎమ్మెల్యే గెలుస్తారని చెప్పాను నాంపల్లిలో, కానీ 2000 ఓట్లతో ఓడిపోయారు ఫిరోజ్ ఖాన్ గారు.
yes, yeah,
so మనకి ఎర్రబెల్లి దయాకర్రావు గారు కూడా ఓడిపోతారని చెప్పాను. సో నేను చెప్పిన ప్రతి అంశం కూడా ఆన్ రికార్డ్ ఉంది, బుక్స్ ఉన్నాయి, పేపర్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్లో ఆడారి నాగరాజ్ అని టైప్ చేస్తే నా ప్రతి వీడియో వస్తుంది.
okay,
అదేవిధంగా 2 వీక్స్ బ్యాకే నేను చెప్పాను, నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ నుంచి సీట్ ఇస్తారని చెప్పాను. మీరు నా యూట్యూబ్ ఛానల్లో నా రాజకీయ విశ్లేషణ యూట్యూబ్ ఛానల్లో చూస్తే నా వీడియోస్ అని వస్తాయి.
okay,
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గ్రాఫ్ అనేది ఉండడం ఎంతవరకు ఇంపార్టెంటో అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి కూడా ఆ రకమైన గుడ్ will కూడా ఉంది.
okay,
so రెండు అంశాలు అనేది ప్రధానమైన అంశం. అదేవిధంగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అంశం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకుంది. సో బీసీలకే అవకాశం ఇవ్వాలి అనే ఛాలెంజెస్ ఏదైతే ఉందో అందులోని యూత్కి ఇవ్వాలనే ఛాలెంజెస్ ఉంది.
yeah,
ఈ రెండు అంశాలు కూడా నవీన్ యాదవ్ గారికి కలిసి వచ్చే అంశం.
okay,
అదేవిధంగా 2 సార్లు, ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు, ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేశారు.
స్వతంత్ర, yeah,
అంటే ఒక ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు అని అంటే ఖచ్చితంగా మైనార్టీలోంచి నవీన్ యాదవ్ గారికి నెగిటివ్ లేదనేది మనం అర్థం చేసుకోవచ్చు.
బలం ఉంది.
ఓకే, ఇండిపెండెంట్గా పోటీ చేశారు అంటే అతనికి ఇండివిజువల్ కెపాసిటీ ఉందని అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
సో ఈ రెండు అంశాలు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి లో నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే అంశాలని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి. నవీన్ యాదవ్ గారికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను గ్రౌండ్ రిపోర్ట్ మార్నింగ్ నేను రిపోర్ట్ తీసుకున్నాను చాలామంది, అంటే 35% బీఆర్ఎస్కి, 60% నవీన్ యాదవ్ గారు చెప్తున్నారు.
అవును. ఓకే.
సో అదేవిధంగా పబ్లిక్లో ఆల్రెడీ నవీన్ యాదవ్ గారి మీద కొంత సింపతి కూడా ఉంది. అంటే 2 సార్లు ఆయన ఓడిపోయారు, మాకు అందుబాటులో ఉంటారు.
ఎస్.
సో ఇప్పుడు గెలిస్తే ఇప్పుడు ఏ రకంగా ఉన్నారో అలాగే ఉంటారు, గెలిస్తే ఇంకా బెస్ట్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు అనే ఫీలింగ్ అనేది పబ్లిక్లో ఎక్కువ శాతం ఉంది.
ఓకే
సో ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ గారికి కలిసి వచ్చే అవకాశం.
సార్, ప్రధానంగా తాతల తండ్రి లాంటి సొమ్ము కావచ్చు, లేదంటే ముత్తాతల నుంచి వచ్చినటువంటి వారసత్వ సంపదను సంపాదించుకొని మాత్రమే సేవా కార్యక్రమాలు చేస్తాను. He has born with golden spoon అంటూ కూడా ప్రజలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా నాన్నగారి మీద కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసినా కూడా ఏదో ఒక మీడియా కోణంలో నెగటివ్ షేడ్, ఏదో రౌడీ షీటింగ్ అనో లేదంటే ప్రజానాయకులు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవి రెండు అంశాలు అంటే స్వచ్ఛంద సేవకు సంబంధించినటువంటి కరోనా లాంటి టైంలో కూడా స్వచ్ఛంద సేవలతోటి ప్రజల్ని దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క భావం కనిపిస్తుందా, లేదంటే ఈ నెగటివ్ ఫీలింగ్ భావం ఎలా వెళ్తుంది ప్రజల్లో, ఎలా ఉంది అసలు?
అంటే మీరు చెప్తుంది నవీన్ యాదవ్ గారు నాన్నగారి కోసం చెప్తున్నారు.
ఎస్.
నవీన్ యాదవ్ గారు నాన్నగారు పి జనార్దన్ రెడ్డి గారితో పనిచేశారు.
అవును.
పి జనార్దన్ రెడ్డి గారు కార్మికు సంబంధించిన ఇష్యూ మీద ఫైట్ చేసిన వ్యక్తి.
ఎస్.
సో ఒకప్పుడు ఈ సనత్నగర్ కాన్స్టిట్యున్సీ పటాన్చెరు వరకు ఉంది.
అవును.
పటాన్చెరులో బోనస్ ఇవ్వకపోతే పి జనార్దన్ రెడ్డి గారు గోల్డ్ ఇప్పించారు. మేనేజ్మెంటు బోనస్ ఇవ్వడానికి కూడా ఇవ్వడానికి ఇష్టపడకపోతే గోల్డే ఇవ్వాలి బోనస్ అని చెప్పి కూడా డిమాండ్ చేశారు. ఈ కార్మిక వర్గంలో పనిచేసిన వ్యక్తులు కూడా ఆ టైప్ ఆఫ్ ఆ స్ట్రెంగ్త్ అంటే ఆ రకమైన యాక్టివిటీలో లేకపోతే నిలబడలేరు రాజకీయాల్లో.
ఓకే.
సో అదొకటి నెగిటివ్గా చూపిస్తున్నారు, కానీ పబ్లిక్లో మాత్రం ఆ రకమైన నెగిటివ్ అనేది లేదు.
ఓకే.
సో అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి ఈసారి అంటే ఎక్కువగా మైనార్టీల నుంచి మా ఎంఐఎం పార్టీ నుంచి ఎవరు పోటీ చేయట్లేదు.
అవును.
నేను ఈ విషయం ముందే చెప్పాను, ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒకవేళ పోటీ చేసినా ఎక్కువ సీట్లు, ఎక్కువ ఓట్స్ రావు. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు ఆల్రెడీ ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు. సో రెండు అంటే యాదవ్ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ఈ రెండు కూడా ఆ రోజు కలిసాయి, కలిసి ఆయనకి 20,000 ఓట్లు వచ్చాయి.
రెడ్డి సమాజ్. ఎస్.
సో ఇప్పుడు అవతల వ్యక్తి పోటీ చేస్తే ఇండివిజువల్ లేదు, నవీన్ యాదవ్ గారికి ఇండివిజువల్ ఉంది కదా.
ఓకే.
సో ఇండివిజువల్గా ఉన్న వ్యక్తికే 20,000 వచ్చినప్పుడు వేరే వాళ్ళు పోటీ చేస్తే అది అంత ఆ స్థాయిలో రాదు.
సార్, హైదరాబాద్ ప్రముఖంగా ఉన్నటువంటి మహానగరంలో డెవలప్ చేశాం. ఈ యొక్క హైదరాబాద్ కంచుకోట బీఆర్ఎస్ఏ అని అంటూ కూడా చాలా మంది నాయకులు కేటీఆర్తో సహా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి.
అవును,
కానీ ఈ మధ్య జరిగినటువంటి ఉప ఎన్నిక ఏదైతే కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఉందో అది కొంచెం పటాపంచలు చేసి కాంగ్రెస్ కైవసం చేసుకుంటే, అదే సీన్ రిపీట్ అవుతుందా అంటే మీ యొక్క అనాలిసిస్ ఏమి వస్తుంది? As a BC reservation, 42 reservation ఒక యాదవ్ సామాజిక వర్గానికి ఇవ్వడము, లేదంటే కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించాలన్నటువంటి హైయెస్ట్ టాప్ నాచ్ ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీ ఏమొస్తుంది, ఎలా ఉంది?
అంటే మీరు చెప్తుంది వాస్తవమే. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూకట్పల్లి నియోజకవర్గం, మాదాపూర్ నియోజకవర్గం, జూబ్లీహిల్స్ నియోజకవర్గం, ఇలాగ ఆ సెటిలర్స్ ఆంధ్ర ప్రాంతం ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బీఆర్ఎస్ గెలిచింది. ఎందుకు గెలిచింది? వాళ్ళు డెవలప్మెంట్ కోరుకున్నారు. సో Party పరంగా కాదు, డెవలప్మెంట్ కోరుకొని బీఆర్ఎస్ పార్టీ కోటేశారు.
Exact. Okay.
So ఇది జరుగుతుంది ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికలో ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అంశాలు ఏంటంటే బీసీ రిజర్వేషన్ అంశం అనేది చాలా ప్రధానంగా అంశం చూపించే అవకాశం ఉంది.
Yes.
ఒకే ఒక మైనస్ పాయింట్ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఏదైతే హైడ్రా విషయం ఉందో, హైడ్రా అనేది కొంత ఇక్కడ మైనస్ పాయింట్గా ఉంది. అదొకటి. అది వీళ్ళు క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ అంశాలు ఎవరైతే ఆ రకమైన బాధితులు ఉంటారో నిజంగా జెన్యున్గా ఉన్నవాళ్ళు, వాళ్ళని కలుపుకొని రేపు మేము అధికారంలోకి వచ్చినప్పుడు లేదా మేము గెలిచినప్పుడు అవి చేస్తామని చెప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది.
Yes.
సో మీరు ఇందాక చెప్తుంది కేటీఆర్ గారు ఏం చెప్పారన్నారు
డెవలప్మెంట్ చేశాము, కంచుకోట మాదే. ఆ పటాపంచలు చేసినటువంటి శ్రీ గణేష్ కంటోన్మెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ కైవసం చేసుకుంది. అదే సీన్ ఇక్కడ రిపీట్ అవుతుందా?
అంటే ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
పార్టీ ఎంత ప్లస్ ఉందో నవీన్ యాదవ్ గారు అంత ప్లస్ ఉంది, ప్లస్ కాంగ్రెస్ పార్టీకి బీసీ రిజర్వేషన్ ఉంది. ఈ మూడు అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ హైకోర్టులో హీరింగ్లో ఉంది ఏదో బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశం.
ఎస్.
సో ఇక్కడ అన్ని రకాల అంశాలు కూడా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి.
ఫేవర్.
అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ఆ అంశాలకు అనుగుణంగా నవీన్ యాదవ్ గారు కూడా మోల్డ్ అవుతున్నారు, అయ్యారు. సో ఇది మన నవీన్ యాదవ్ గారికి అనుకూలమైన అంశం.
ఓకే.
ఇది మనకు ప్రధానంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే సెంటిమెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఒక భర్త చనిపోయినప్పుడు సానుభూతి అనేది ఉంటుంది. కానీ సానుభూతితోటే మనం గెలవాలి అనుకుంటే రాజకీయాల్లో గెలవలేము.
ఓకే.
రాజకీయాల్లో సానుభూతి గెలుపుకి ఒక అవకాశం, కానీ సానుభూతితోటే మనం గెలవాలి అంటే అది సాధ్యం కాదు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడున్న ప్రజలు కూడా మనం ఏం కోరుకుంటున్నారు, నేను పబ్లిక్ పై తీసుకున్నప్పుడు చాలా విషయాలు చూసినప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉన్న పబ్లిక్ ఓటర్స్ డెవలప్మెంట్ కోరుకుంటున్నారు. ప్రధానంగా డెవలప్మెంట్ కోరుకుంటున్నారు. డెవలప్మెంట్ అధికారంలో ఉన్న పార్టీ చేస్తుందని ఓటర్స్ నమ్ముతారు.
Yes.
So ఇవన్నీ కూడా అనుకూలంగా ఇచ్చే అవసరం అన్నమాట. ఒకవేళ బై ఛాన్స్ బీఆర్ఎస్ పార్టీకే ఇచ్చారనుకో, ఒకవేళ ఇంకోటి అపోజిషన్లో ఆ స్థాయిలో రావు కదా, అంటే డెవలప్మెంట్ సంబంధించిన ఫండ్స్ ఆ రకంగా రావు కదా.
అవును.
అందులోనూ ఆయనకు 3 సార్లు అవకాశం ఇచ్చారు. సో నవీన్ యాదవ్ గారికి ఒకసారి మా అవకాశం ఇవ్వాలి అన్న ఫీలింగ్ కూడా ఎక్కువ ఉంది.
Okay. Thank you sir, thank you so much.
Thank you.
Right, ఇది పరిస్థితి. ఎన్నో ప్రముఖ పార్టీలకు నా యొక్క గొంతును, నా యొక్క ప్రజల గొంతుకు నేను వినిపించినటువంటి పరిస్థితి. గత కొన్ని రోజులుగా జూబ్లీ హిల్స్ ప్రాంతంలో నేను అన్ని ఆ సామాజిక వర్గాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఒక్కొక్కరిగా తెలుసుకోగా కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా హైడ్రా తెచ్చినటువంటి ఒక ఏదైతే హైదరాబాద్ మహానగర సంస్థలను కాపాడడానికి, లేదంటే అక్కడ ఉన్నటువంటి అక్రమిత ప్రాంతాలను కాపాడడానికి మెయిన్ మోటోతో వచ్చినటువంటి కొంచెం నెగిటివ్ చూపించినప్పటికీ ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి తల్లి గారి తండ్రి గారి స్థానంలో ఉన్నటువంటి పూర్వపదాలు వచ్చినటువంటి వాళ్ళ స్థానాలు ఎవ్వరు కూడా కూల్చలేరంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి తను అటువంటి ముస్లిం మైనారిటీ ఓట్లు రాబట్టేందుకు మరి యొక్క అవకాశంగా భావించవచ్చు. మరీ ముఖ్యంగా 2018 ఆ ప్రాంతంలో కూడా ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు కూడా ఏ పార్టీ యొక్క బలం లేకున్నా సరే 2018లో ఇండిపెండెంట్గా పోటీ చేశారంటే సామాజిక పరంగా కావచ్చు, అక్కడ నుండి ప్రజలను ఎంత దగ్గరగా ఉన్నారో ఆ ఇండిపెండెంట్ పోటీ చేసేటువంటి నాయకత్వం లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క ఓట్లను కూడా కొల్లగొట్టేటువంటి ప్రయత్నం ఉంది. ఇది కొంచెం బీఆర్ఎస్కి అటు బీజేపీకి, ఎంఐఎం ఎట్లాగో పార్టీ పోటీలో లేదు కాబట్టి అటు ఆ కాంగ్రెస్కి ఉన్నటువంటి ఫేవర్ అని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ కంచు కోట నిలబడడానికి వాళ్ళు ఎంత ట్రై చేసినా టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి రూపతరం చెందినటువంటి డెవలప్మెంట్ పేరుతో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో డెవలప్మెంట్ చేశామంటూ కూడా కేవలం బీఆర్ఎస్ మాత్రమే హైదరాబాద్కి కంచుకోట చెప్తున్నటువంటి ఏదైతే కంటోన్మెంట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉందో అది కూడా కాంగ్రెస్ గెలవడం, ఇది కూడా ఇక్కడ రిపీట్ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ అరవింద్తో కలిసి సురేష్, టీవీ, jubilee hills నుంచి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.